నమస్తే, welcome to J B N news. Mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో టీఆర్ఎస్ బలపరిచిన నిజాలాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి గడ్డమీది ఇంద్రయ్య సాగర్ తమ అనుచరులతో ర్యాలీగా తరలివచ్చి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున బాణసంచాలు కాల్చుతూ ఆనందోత్సాహాలతో తరలివచ్చి తమ నామినేషన్ పత్రాలను అధికారులకు సమర్పించారు. టీఆర్ఎస్ పార్టీ తరఫున తాను నిజాలాపురం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గతంలో గ్రామ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసి అభివృద్ధికి శ్రీకారం చుట్టాను. తనను ఎన్నికల్లో గెలిపిస్తే గ్రామాన్ని రాష్ట్రంలో ఆదర్శంగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
అట్లా ఉన్నా వెనక్కి ఉండు, వెనక్కి ఉండు.
అన్ని పెట్టించుకోండి.
అందరు పంపించుకొని ఒకసారి వీడియో వీడియో అయిపోయిందంటే వాళ్ళు పంపిద్దాం. మనం ప్రశాంతం టైం పడుతుంది, మనం టైం పడుతుంది.
One by one, one by one.
మీకు ఇద్దరు సాక్షులు.